ఇవాళ ఉపాధి హామీ పథకం అనేది మన కూలీల కోసం వచ్చింది. ఈ యొక్క కూలి పనిని గవర్నమెంట్ రెండు వేల ఐదులో సోనియా గాంధీ గారు యూపీఏ చైర్మన్గా ఉన్నప్పుడు కమ్యూనిస్టుల సహకారంతో ఆనాడు పథకం వచ్చింది. కానీ పని చేయడంతోనే వారం రోజులు మనకు డబ్బులు రావాలి. వస్తున్నాయా? దగ్గర దగ్గర రండి. మనం గవర్నమెంట్ని అడుగుతున్నాం తప్ప ఇక్కడ ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ మేట్నో లేకపోతే ఇంకొకటి అడగట్లా. ఆయనకు కూడా జీతం లేదు, ఈ ఫీల్డ్ అసిస్టెంట్కి జీతం లేదు, ఈ టెక్నికల్ అసిస్టెంట్కి జీతం లేదు. కానీ ఏంటంటే మోడీ అనేవాడు ఈ దేశాన్ని ప్రజలు చేస్తున్నాడు. వాడు ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వడం లేదు. మూడు లక్షల కోట్ల రూపాయలు ఉపాధి హామీ కూలీలకి దేశం మొత్తం మీద వేయాలి. కానీ మనకి ఇచ్చిన ఎనభై వేల కోట్లు ఇచ్చారు, అవి కూడా సక్రమంగా ఇవ్వట్లేదు. కాబట్టి వాటిని అడుగుతున్నాం మనం. ఇప్పుడు అడగకుండా అమ్మ కూడా అన్నం పెడతాను. ఇప్పుడు మనకి ఎంఆర్ ఆఫీస్ పక్కనే ఉంది. ఇవాళ ఉపాధి హామీ పథకం అనేది మన కూలీల కోసం వచ్చింది. ఈ యొక్క కూలి పనిని గవర్నమెంట్ రెండు వేల ఐదులో సోనియా గాంధీ గారు యూపీఏ చైర్మన్గా ఉన్నప్పుడు కమ్యూనిస్టుల సహకారంతో ఆనాడు పథకం వచ్చింది. కానీ పని చేయడంతోనే వారం రోజులు మనకు డబ్బులు రావాలి. వస్తున్నాయా? దగ్గర దగ్గర రండి.